ఇప్పుడు గ్లోబల్గా ram charan క్రేజ్ చూస్తుంటే అభిమానులకే కాదు బిగ్ స్టార్స్ కూడా పిచ్చెక్కిపోతోంది. ఆర్ఆర్ఆర్ సినిమా తర్వాత చెర్రీ క్రేజ్ గ్లోబల్ స్థాయికి పాకింది. ఒక్కో సినిమాతో తన రేంజ్ని ఒక్కో మెట్టు పైకి తీసుకెళ్తూ వస్తున్నాడు. ఇప్పటికే ఎంతోమంది హాలీవుడ్ స్టార్లు, ప్రముఖులు ram charan నటనను పొగుడుతూ వస్తున్నారు. తాజాగా మరోసారి హాలీవుడ్లో రామ్ చరణ్కు ఉన్న క్రేజ్ ఏంటో తెలిసొచ్చింది. ఏకంగా ఒక హాలీవుడ్ నిర్మాణ సంస్థ ram charan విషయంలో తమ మనసులో మాటను బయటకు చెప్పింది. ప్రస్తుతం ఈ topic talk of the world సినిమాగా మారిపోయింది. Global star Ram Charan craze అంతకంతకు పెరిగిపోతుంది. ప్రతి సినిమాకి చెర్రీ ఎఫర్ట్స్ ఏంటో ఆడియన్స్ చూస్తూనే ఉన్నారు. రంగస్థలం సినిమాతో ram charan పాన్ ఇండియా స్టార్గా మంచి గుర్తింపు తెచ్చుకున్నాడు. ఆర్ఆర్ఆర్ సినిమా తర్వాత చెర్రీ క్రేజ్ వరల్డ్ వైడ్కి చేరింది. ఆ మూవీ తర్వాత ram charan గ్లోబల్ స్టార్గా మారిపోయాడు. ట్రిపుల్ ఆర్ సినిమాలో ఒక ferocious young and aggressive police ఆఫీసర్గా చెర్రీ నటించిన తీరుకు ప్రపంచవ్యాప్తంగా ఉన్న సినిమా లవర్స్ అందరూ కూడా మెస్మరైజ్ అయిపోయారు. అప్పటి నుంచే చెర్రీ హాలీవుడ్ ఎంట్రీ గురించి కూడా ఆసక్తి నెలకొంది. ఒక హాలీవుడ్ ప్రాజెక్టుకు సంబంధించి కూడా డిస్కషన్స్ జరిగాయి అన్నారు. అయితే తాజాగా మరోసారి చెర్రీ గ్లోబల్ క్రేజ్ చెప్పే వార్త ఒకటి సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. అదేంటంటే హాలీవుడ్ ఇండస్ట్రీకి చెందినటువంటి ఒక కాస్టింగ్ సైట్ ఒక అనౌన్స్మెంట్ చేసింది. ఒక మూవీకి హీరో కావాలి అంటూ ప్రకటన చేసింది. అందుకు తగిన క్వాలిటీలు మాత్రమే కాకుండా వారికి కావలసినటువంటి హీరో ఎలా ఉండాలో కొందరు యాక్టర్స్ని ఉదాహరణగా చెప్పుకొచ్చింది. అలా మొత్తం 6 హీరోలను ప్రస్తావించింది. ఆ లిస్ట్లో ram charan పేరును కూడా చేర్చారు. ఆ లిస్ట్లో ram charan మినహా మిగిలిన వాళ్ళంతా హాలీవుడ్ నటులే ఉండడం గమనార్హం. ఈ వార్త మరోసారి గ్లోబల్గా రామ్ చరణ్కున్న క్రేజ్ ఏంటో తెలిసొచ్చేలా చేసింది. ఇండియన్ సినిమా నుంచి అంతటి గుర్తింపు పొందిన ఒకే ఒక్క హీరోగా ఆ లిస్ట్లో ram charan స్థానం దక్కించుకోవడంపై ప్రశంసలు వెల్లువెత్తుతున్నాయి. ఇక మెగా ఫ్యాన్స్ అయితే కాలర్ ఎగరేసుకుంటూ ఇది ram charan క్రేజ్ అంటూ కామెంట్స్ చేస్తున్నారు. ram charan movies విషయానికి వస్తే డైరెక్టర్ శంకర్తో తీస్తున్న గేమ్ చేంజర్కు సంబంధించి ఎలాంటి అధికారిక ప్రకటన అయితే వెలువడట్లేదు. ఇప్పటికే అభిమానులు తీవ్ర నిరాశలో ఉన్నారు. సెప్టెంబర్లో ఈ సినిమా వస్తుంది అనుకుంటున్న వాళ్ళకి షాక్ ఇస్తూ ఆ నెలలో కూడా మూవీ రిలీజ్ కష్టం అనే వార్తలు అయితే ప్రస్తుతం టాలీవుడ్లో వినిపిస్తున్నాయి. గేమ్ చేంజర్ రిలీజ్ని క్రిస్మస్కు ప్లాన్ చేస్తున్నారు అంటూ ప్రస్తుతం ఇండస్ట్రీలో టాక్ నడుస్తోంది. ప్రస్తుతానికి సినిమా మాత్రం ఇంకా చిత్రీకరణ స్టేజ్లోనే ఉంది. ఈ సినిమా తర్వాత బుచ్చిబాబుతో RC16 movie చేయనున్నాడు. బుచ్చిబాబు డైరెక్టర్ శంకర్ ఎప్పుడెప్పుడు గుమ్మడికాయ కొడతాడా అంటూ ఎదురు చూస్తూ ఉన్నాడు. మరి గ్లోబల్గా రామ్ చరణ్కు పెరుగుతున్న క్రేజ్ పై మీరేమనుకుంటున్నారో మీ అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియజేయండి.